వైఎస్ఆర్ రాష్ట్ర రాష్ట వైద్యుల విభాగం ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ చంద్రబాబు నాయుడు తీవ్రంగా విమర్శించారు సహజ సంపదను జేబుల్లో వేసుకుంటూ సంపద సృష్టిస్తాను అనడం సరికాదని అన్నారు ప్రకాశం జిల్లా నుండి పల్నాడు మీదుగా అక్రమంగా రోజుకు డెబ్బై నుంచి ఎనభై గ్రనైట్ లారీలు తరలిస్తున్నారని ఈ సొమ్మంతా ఎమ్మెల్యేల లేదా నాయకుల జేబుల్లోకి వెళ్తుందా అని ప్రశ్నించారు ఇక ప్రభుత్వ యంత్రాంగం స్పందించి గ్రనైట్ మాఫియాను కట్టడి చేయకపోతే ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమవుతామని హెచ్చరించారు కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత నుంచి అవినీతి అక్రమాలు అరాచకాలు ఏ విధంగా దౌర్జన్య దౌర్జన్యకాండలు పెరుగుతున్నాయి మీరు అందరూ చూశారు ముఖ్యంగా మన పల్నాడులో ఏ విధంగా గ్రానైట్ మాఫియా రెచ్చిపోతుంది అనేది ఉదాహరణకి నిన్న జరిగినటువంటి దాచేపల్లిలో దాదాపు పదహారు లారీల వరకు సేల్స్ ట్యాక్స్ వాళ్ళు పట్టుకున్నారండి పదహారు లారీలు ఇవ్వండి ఈ విధంగా గ్రానైట్ లారీల్ని సీజ్ చేసి ప్రస్తుతం ఇవి అన్ని పోలీస్ కంట్రోల్లో ఉన్నాయి ఎవరైతే ఆ గ్రానైట్ లారీలని నడుపుతున్నారో వాళ్ళు అధికారులు పట్టుకున్న తర్వాత వెళ్ళి వాటిని విడిపించాలి వాటిని వదిలేయాలి అనేది అధికారుల మీద ఏ విధంగా దౌర్జన్యం చేస్తున్నారో మీరు అందరూ రాత్రి చూసే ఉంటారు అధికారులు ఎవరి జేబులు నింపటానికి ఇవన్నీ వదిలేస్తున్నారో మీరందరూ ఒక్కసారి ఆలోచించాల్సింది గత నెలలో కూడా దాదాపు తొమ్మిది లారీల నుంచి పది లారీల వరకు సీజ్ చేశారు సీస్తోనే సరిపెట్టారు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఇలా వదిలేసుకుంటూ పోతే కనుక గ్ర మన సహజ సంపదని ఏ విధంగా దోపిడీకి గురవుతున్నాయో మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి ఇది ఒక ప్రముఖ దినపత్రిక ఆంధ్రజ్యోతి పేపర్ అండి దానిలో కూడా క్లియర్గా రాశారు సీస్తోనే సరి ఎటువంటి యాక్షన్స్ తీసుకోరా అని అంటే మనకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో వాళ్ళు కూడా విమర్శించే స్థాయిలో అవినీతి జరుగుతుంది అంటే మనం ఎట్టు అనేది మీరు గమనించండి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి అంటున్నారండి నేను సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అంటున్నారు చంద్రబాబు నాయుడు గారిని మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సంపద సృష్టి తర్వాత చూద్దామండి ముందు అసలు మనకి రావాల్సినటువంటి సంపదని మీ సహచరుల జేబుల్లోకి వెళ్లకుండా ఏ విధంగా కాపాడాలి అనేది ఒక్కసారి దృష్టి సారించండి చంద్రబాబు నాయుడు గారు నేను ఎందుకు అంటున్నానంటే గ్రానైటు ముఖ్యంగా మాటూరు చీమకుర్తి ఈ ఏరియాల నుంచి మన పల్నాడు ద్వారా ఇతర రాష్ట్రాలకు వెళ్ళటం జరుగుతుందండి ఒక లారీకి వచ్చేసేసి ముఖ్యంగా దాదాపు మూడున్నర లక్షల నుంచి ఐదు లక్షల వరకు అంటే ఆల్మోస్ట్ ముప్పై ఐదు టన్నులు ఒక లారీకి క్యారీ చేస్తూ ఉంటారండి ఆ ముప్పై ఐదు టన్నుల్ని మనం చూసుకున్నట్లయితే ఆరు వేల రెండు వందల స్క్వేర్ ఫీట్ గ్రానైట్ వస్తుంది ఒక్కొక్క స్క్వేర్ ఫీట్కి ఐదు రూపాయలు అంటే మార్టూరికి సంబంధించిన రాయి అయితే కనుక అది ప్రైస్ వచ్చేసి అప్రాక్సిమేట్లుగా ఫిఫ్టీ టూ రూపీస్ పర్ స్క్వేర్ ఫీట్ ఉంటుందండి యావరేజ్ అని చెప్తున్నాను దానికి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కట్టాలి ఫైవ్ రూపీస్ రాయల్టీ పే చేయాలి అంటే ఒక లారీకి అప్రాక్సిమేట్గా దాదాపు తొంభై వేల రూపాయల వరకు గవర్నమెంట్కి వెళ్ళాలండి అదేవిధంగా చీమకుర్తి నుంచి చూసుకున్నట్టయితే కనుక ఎనభై రూపాయల వరకు ఒక స్క్వేర్ ఫీట్ కాస్ట్ ఉంటుంది పదమూడు రూపాయల వరకు రాయల్టీ పే చేయాలి అండి డవర్నెట్గా మన సిస్టమ్ కూడా ఎలా కరెక్ట్ అయిపోయి ఏ విధంగా సర్వనాశనం అయిపోతుందో డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళ ముందు ఉంచుతానండి ఈ నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగము అధికారులు తక్షణమే స్పందించి ఈ విధంగా జరుగుతున్నటువంటి గ్రానైట్ మాఫియాని అంటే మనకి డబ్బులు ఇచ్చిన రోజేమో రహదారి వేస్తున్నాము ఏ విధంగా ఏ ఎన్ని లారీలు అయినా పర్లేదు ఎన్ని టన్నులు అయినా పర్లేదు మీరు మీ పనులు చేసుకుంటా ఉండండి అండి మన సిస్టమ్ మనలో ఉన్నటువంటి ఎవరికైనా సరే అందవలసిన రూపాయి అందకపోతే కనుక రహదారి కాస్త ముళ్ళదారి అయిపోయింది చెక్ పోస్టుల్లో ఆగిపోతాయి వీలే వస్తారు మళ్ళీ సెటిల్మెంట్లు చేసుకుంటారు విడిపిస్తూ ఉంటారు దీన్ని ఏ విధంగా ప్రభుత్వం అరికట్టాలి అనేది ఒక్కసారి ప్రభుత్వ యంత్రాంగము అధికార యంత్రాంగము ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ గ్రానైట్ మాఫియాని కనుక అరికట్టకపోతే డెఫినెట్గా ప్రత్యక్షంగా దీనిపై పోరాటానికి సిద్ధమవుతాము కాలం అనేది చాలా విలువైనదండి ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకుంటుంది ఈరోజు మీరు చేసే ప్రతి తప్పు కూడా రేపటికి రెండింతల మనల్ని అది కాల్ చేస్తుంది అనమాట సో దయచేసి మేము రిక్వెస్ట్ చేసేది గ్రానైట్ మాఫియాని అరికట్టండి కట్టండి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అయినా సరే ఇలాంటి విషయాలు ప్రశ్నిస్తే ఏమవుతుందంటే తప్పుడు కేసులు పెడతారు తప్పుడు కేసులు పెడతారు డైవర్షన్ చేయటానికి చూస్తారు ఏ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారో చూస్తారు జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తారండి చంద్రబాబు నాయుడు గారు మరియు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి అబద్ధపు హామీల్ని ప్రజలకు మళ్ళీ తిరిగి వాళ్ళకి ఏ విధంగా అందాలో మనం ప్రజల్లోకి తీసుకెళ్లే ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారండి రీకాలింగ్ బాబూస్ మేనిఫెస్టో అని దాన్ని ఎంత సక్సెస్ఫుల్గా ప్రజల్లోకి వెళ్తుందో మీరు అందరూ చూశారు దాన్ని డైవర్షన్ చేయటానికే ఇప్పుడు మిథున్ రెడ్డి గారి అరెస్ట్ అండి ముఖ్యంగా ఏదో పర్సనల్ గడ్జి కోసం అని ఎప్పుడో పర్సనల్ గొడవలు ఉన్నాయని చెప్పి ఈ విధంగా అరెస్ట్ చేయటం అనేది చాలా పనికి చర్య తొంభై అవుతుంది సిట్ ఏర్పడి ఇంతవరకు ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు ఆ ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి అంటే ఏదో ఒక అరెస్ట్ చూపించాలి అని ఒక ముఖ్యమైన తలకాయను చూపిస్తే కనుక అది దానిలో కొట్టుకుపోద్ది అనేది వాళ్ళ అభిమతం అండి డెఫినెట్గా దీన్ని వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాము ఇంకొకటి ఏంటంటే ప్రశ్నిస్తే కనుక మనోభావాలు దెబ్బతింటాయన్నమాట అంటే ఏ విధంగా అంటే మొన్నటికి మొన్న మీరు చూసుకున్నట్లయితే నెల్లూరులో అధికార పార్టీ ఒక మహిళా ఎమ్మెల్యే మనోభావాలు దెబ్బతిన్నాయి అని ఒక ప్రతిపక్ష ఇంతకుముందు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా చేశారో దాదాపు ఆరు టైమ్స్ ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళ ఇంటిని ఏ విధంగా సర్వనాశనం చేశారో మీరు చూశారు మరి అదే మనోభావాలు నగరిలో ఉన్నటువంటి రోజాగారి విషయంలో ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు అంటే ఒక అధికార పక్షంలో ఉన్న ఎమ్మెల్యే మీద ఇబ్బంది అయితేనేమో మనోభావాలు దెబ్బతింటాయి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీద అయితేనేమో దాడి చేయండి అనేది మీరు ప్రోత్సహిస్తున్నారా ప్రతి మీటింగుల్లో కూడా ఆడవారి పట్ల మేము ఎంతో గౌరవం చూపిస్తాము ఆడవారికి మేము చాలా విలువిస్తాము అంటున్నారు మరి నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు ఏ విధంగా రోజా గారి మీద కామెంట్స్ చేశారు దాన్ని మీరు సమర్థిస్తున్నారా ఆయన మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోవట్లేదు డెఫినెట్గా రాజకీయాల్లో ఉన్నప్పుడు వ్యక్తిగత విమర్శలు అనేది చాలా తప్పండి రాజకీయ కోణంలోనే చూడాలి ముఖ్యంగా ఒక చదువుకున్న వాడిగా ఎప్పుడు కూడా ఒకళ్ళ మీద వ్యక్తిగత విమర్శలకి నేను ఇష్టపడినానండి మీకు చిన్న ఉదాహరణ చెబుతాను ఎవరికైనా సరే ఒక కాలుకి ఒక అప్రాక్సిమేట్గా ఒకదానికి ఒక లారీకి వచ్చేసి లక్షా డెబ్భై వేల వరకు గవర్నమెంట్కి ట్యాక్సుల రూపంలో కానీ రాయల్టీ రూపంలో కానీ వెళ్ళాలి కా అంటే ఒక మన మార్టూర్ నుంచి పల్నాడు ద్వారా బయటికి వెళ్ళేది దాదాపు నలభై ఐదు నుంచి అరవై లారీలు ప్రతిరోజు ఇటు నుంచి క్రాస్ అవుతున్నాయండి చీమకుర్తి ద్వారా డెబ్బై లారీలు అటో ఇటు క్రాస్ అవుతున్నాయండి అంటే ఒకరోజు మన పల్నాడు నుంచి వెళ్ళేటువంటి ఆ లారీల ప్రభుత్వానికి చెల్లించాల్సింది దాదాపు కోటి అరవై లక్షల రూపాయలు ఉంటుందండి నిజంగా గవర్నమెంట్ వాళ్ళు ఒక్కసారి దీని మీద దృష్టి పెట్టండి అంత నిజంగా అసలు ారా ట్యాక్స్లు రాయల్టీ రూపంలో కానీ జీఎస్టీ రూపంలో కానీ ఎందుకని అట్లా వదిలేస్తున్నారు ముఖ్యమైనది రెండోది ఈ డబ్బులన్నీ ఎవరి జేబుల్లోకి పోతున్నాయి నా జేబుల్లోకి పోతున్నాయా మీ జేబుల్లోకి పోతున్నాయా లేదంటే లోకల్